ఒక ప్లాట్ఫామ్ దొరికింది ప్రతివాడికి.
హ్మ్.
ప్రతివాడికి అంటే ప్రతివాడికి మైండ్లో ఇంతకు ముందు కూడా ఆలోచనలు ఉన్నాయి. ఇంతకుముందు ఒక మొండిగోడ దగ్గర కూర్చొని అమ్మాయిల మీద కామెంట్లు వేయటమో, సినిమాల మీద డిస్కస్ చేసుకోవటమో చేసుకొని వెళ్ళిపోయేవాడు.
హ్మ్.
అది బయటకు వచ్చేది కాదు. అది ఆ రోడ్ నుంచి కొత్త వంతెన సెంటర్లో మేము ఎయిటీస్ నైంటీస్లో మేము చేసేవాళ్ళం. మేము ఫ్రెండ్లీ ఫ్రెండ్స్ మధ్యలో అమ్మాయి కూడా తిట్టేసి వెళ్ళిపోయేది మేము ఏదైనా కామెంట్లు చేస్తే, అంతవరకే ఆగిపోయేది అది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏమైంది, ఇది ఒక ప్లాట్ఫామ్ దొరికింది ప్రతివాడికి, సోషల్ మీడియా అనే ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్లో ప్రతివాడు ఎక్స్ప్రెస్ చేయగలడు. ఎక్స్ప్రెస్ ఎలా చేయగలడు? నేను ఎవరినో నేను జనాలకి తెలియకుండా చేయొచ్చు. నాకు ఒక డీపీ పెట్టుకొని నేను డీపీలో నా ఫేస్ ఉండదు, నా ప్రొఫైల్ ఏమో లాక్ చేసి ఉంటుంది.
హ్మ్.
వచ్చేసి ప్రతివాడిని ఒక మాట అనేసి వెళ్ళిపోవటం.
అనానిమస్. అంతే.
ఘోష, నేను ఒక ముసుగులో కూర్చొని ఘోషాలో కూర్చొని అవతల వాడి మీద రాళ్ళు వేస్తాను. ఆ రాళ్ళు వేసిన వాడు వాడే వాడు ఏ ఎవరిని తిడతాడు? వాడు తిరిగి వచ్చి ఎవరినని తిడతాడు? అవతల వాడు కనుక కొద్దో గొప్ప ఒక సమాజంలో కొంచెం పేరున్నవాడు అనుకోండి, వీడి వికృతానికి అసలు ఇది ఉండదు, అంత ఉండదు.
హ్మ్.
పిచ్చోడి చేతిలో రాయి అని చెప్పాను. అది ఇప్పుడు సోషల్ మీడియాలో.